గురుగారు, కిచెన్లో మనకి వంటగదిలో చాలామంది ఇప్పుడు స్టోరేజ్ అవి పెట్టుకుంటూ ఉంటున్నారు. అయితే అలా పెట్టుకోవచ్చు అంటారా? అలాగే స్టవ్ మీద కూడా స్టోరేజ్ కంటైనర్ లాగా ఇస్తున్నారు, ఇలా అలా పెట్టుకోవచ్చు అంటారా?
వంట గదిలో దక్షిణ పడమరలకి మాత్రమే అటకలు కట్టి వాటిపైన మామూలుగా వార్డ్రోబ్స్ అలాగా షట్టర్స్ అవన్నీ కట్టేసి వంటగా వాడు వంటగదికి స్టోర్ రూమ్గా కానీ పనికిరాని వస్తువులు వేయటానికి కానీ వాడుకోవచ్చు.
ఉమ్.
కేవలం పడమర దక్షిణ వైపుల మాత్రమే వంటగదికి, వంటగది రూమ్లో.
ఉమ్. ఉమ్.
కానీ వంటగదిలో మొత్తము పైన అటకలాగా చేసేసి దాంట్లో పనికిరాని సామాన్లు అవన్నీ వే వేస్తూ ఉంటారు. అదిగాక వంటగదిలో తూర్పు వైపుకి పైన అటక కట్టి దానికి షట్టర్స్ పెట్టేసి పైన పనికిరాని వస్తువులు ఇట్లాంటివి వేస్తూ ఉంటారు.
ఉమ్.
ఇవి రెండు కూడా తీవ్రమైన దోషాల కిందకే వస్తాయి. వంటగది పైన చీకటి ఉండకూడదు, గాలి వెలుతురు ధారాళంగా ప్రసరించేలాగా ఉండాలి. వంటగది పైన వంటగది ఎంత ఉందో అంతవరకు కూడా ఒక అటకలాగా వేసేసి దాంట్లో పనికిరాని సామాన్లు వేస్తూ ఉంటారు. వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే ఆగ్నేయము అంటే వంటగది మనము ఆగ్నేయంలో కడతాం కాబట్టి సాధారణంగా ఈ ఆగ్నేయంలో మూత పడుతుంది.
ఉమ్.
అంటే ఈ అటకకి ఒరిజినల్ స్లాబ్కి మధ్యలో వచ్చే రెండు రెండున్నర అడుగుల అడుగుల స్థలం అంతా స్టోర్ గది చేస్తారు, అదంతా చీకటి అయిపోతుంది.
ఉమ్.
దానివల్ల అనేకమైన ఇక్కట్లు వస్తాయి. ఇట్లాంటి దోషాలు ఉండటం వల్ల ఏమిటంటే రెండు చెప్పాను. ఒకటేమో వంటగది పైన అటకలు కట్టి అటకల పైన షట్టర్స్ వేసి లోపల పనికిరాని సామాన్లు వేయటం.
ఉమ్.
అంటే వంటగది మనం వంటగట్టు ఎంత ఉంటుందో అంత భాగం మాత్రమే పైన స్టోరేజ్ తూర్పు వైపు ఉంటుంది, అది దోషము.
ఉమ్.
ఉత్తరం వైపు కూడా అట్లా దోషం చేయొద్దు. ఇంకొకటేమో వంటగది ఎంత ఉంటుందో అంతవరకు లో రూఫ్ వేసేసి దాన్ని ఒక స్టోర్గా వాడుతూ ఉంటారు. ఈ రెండింటి వల్ల కూడా ఒక దాంట్లోనేమో పార్షియల్గా వంటగది తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు చీకటి అవుతుంది. రెండవ పద్ధతిలో వంటగదిలో పైన మొత్తము చీకటి అవుతుంది, రెండున్నర అడుగుల మందం. సో ఇవి దోషాలు అవుతాయి. దీనివల్ల ఏమవుతుంది, దోషాల వల్ల వచ్చేటటువంటి నష్టాలు ఏమిటంటే ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వినరు.
ఉమ్.
ఆ చదువుల విషయంలో కానివ్వండి, ఆరోగ్యం విషయంలో కానివ్వండి, పెద్దల ఎడల వీళ్ళకి అంటే పెద్దలు చెప్పిన మాట మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండదు, పెద్దలు గౌరవాన్ని కోల్పోతుంటారు. అది ఒకటి.
ఉమ్.
రెండవది, పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో ఇది చాలా తీవ్రమైనటువంటి దుష్ప్రభావాన్ని కలుగజేస్తుంది. పెళ్ళిళ్ళు కాకపోవటము, లేట్ అవ్వటము, ఇట్లాంటివి అనేక రకాల ఇక్కట్లు వస్తాయి. ఈ పెళ్ళిళ్ళ విషయంలో తాత్సారం అవ్వటము, సంతానం విషయంలో కూడా డిలే అవ్వటము, లేకపోతే సంతానము ప్రాపర్గా జరగకపోవటము, అబార్షన్స్ అవ్వటము, ఇట్లాంటివన్నీ కూడా, భార్యాభర్తల మధ్యన వచ్చేటటువంటి కలతలు, వీటన్నిటికీ ఇది ఈ దోషం కారణమవుతుంది. ఒకరింట్లో ఇట్లాగే ఇట్లాంటి దోషం ఉండి వాళ్ళ ఇళ్ళ వాళ్ళ ఇంట్లో అసలు పిల్లల పెళ్ళిళ్ళు కాకపోవటము, ఇట్లా చాలా సఫర్ అవుతూ ఉండేవాళ్ళు. ఇంకా వీళ్ళు యజమానులు కూడా ఏమిటంటే వాళ్ళకున్న విద్వత్తునంతా ఉపయోగించుకొని జీవితంలో పైకి రావటానికి ఒక విధంగా వెనుకంజ వేస్తూ ఉంటారు. ఆ ఇంటి యజమానికి మంచి విద్వత్తు ఉంటుంది, మంచి పలుకుబడి ఉంటుంది, డబ్బులు ఉంటాయి, అంటే అతడు కష్టపడి సంపాదించుకునే తీరు అంతా ఉంటుంది. కానీ దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేరు. వాళ్ళకు ఉండేటటువంటి పరిచయాలు, వీళ్ళంతా గొప్ప గొప్ప ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళతో పరిచయాలు ఉంటాయి. But they cannot utilize them to come more to come up more in the life. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకరింట్లో ఇట్లాగే ఇటువంటి సమస్య ఉంది, వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళకి సంబంధించిన సమస్య, ఇంకా యజమానికి ఇట్లాంటిదే, ఆయన మంచి డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, కానీ ఆయన ప్రయత్నిస్తే ఇంకా బాగా డెవలప్ అయ్యేవాడు. ఎంత పరిచయాలు ఉన్నా, వాళ్ళు ఎంతమంది ఈయనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఆ సహాయాలు ఇవన్నీ కూడా ఏమీ వద్దనుకొని సింపుల్గా ఉండిపోయేవాడు. ఎప్పుడైతే నన్ను తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో అమ్మాయిల పెళ్లి విషయం కావట్లేదు, ఏమన్నా దోషం ఉందా చూపెట్టినప్పుడు ఈ దోషం నాకు అక్కడ కనపడింది. ఆ అటక అంతా తీపించేశాను. అటక ఉండేది వంటగది పైన మొత్తం అటక ఉండేది. ఆ లో రూఫ్ అంతా తీపించేసి మేడ్ that open. దక్షిణం పడమర వైపు మాత్రం ఒక రెండు అడుగులు అటకలు అట్లాగే పెట్టి వాటిని షెల్ఫ్లాగా తయారు చేశాను. తర్వాత పెళ్ళిళ్ళు అయినాయి, అంతా బాగానే ఉంది. అప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు, ఈ దోషం వల్ల ఇంత చెడు పరిణామం ఉంటుందని నాకు తెలిస్తే ఎప్పుడో జాగ్రత్త పడేవాడిని. అప్పటికే ఆయనకు ఎన్టీ రామారావు అటువంటి వాళ్ళ దగ్గరికి ఈజీ యాక్సెస్ ఉండేదని చెప్పాడు. ఆయన ఎన్నో పనులకి ఎన్టీ రామారావు గారి పర్సనల్ పనులకు కూడా ఈయన ఎన్నో పనులు చేసేవాడని చెప్పాడు. అప్పుడు రామారావు గారు ఈయన్ని ఏమన్నా పని కావాలంటే చెప్పు, చేసుకో, అది నాకేం వద్దు, మీ సేవ చేసుకుంటాను అంతే చాలని వచ్చేది నాకు నోటికి. ఎప్పుడు నాకు ఈ పని కావాలని అడిగిన పాపాన పోలేదు. ఇప్పుడు అనిపిస్తోంది నాకు కావాలనుకుంటే ఎన్నో నేను చేసుకోగలిగేవాడిని, నేనేం చేసుకోలేదు, ఈ దోషం వల్లే నేను వెనక్కి వెళ్ళుంటాను, ఏం అడగలేదు అని తర్వాత ఆయన రియలైజ్ అయ్యారు. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి లైఫ్లో. ఒక దృష్టాంతరంగా చెప్పాను తప్ప అంతకు మించి ఏమీ లేదు. సో ఇట్లాంటి దోషాలు ఉంటే తీసేసుకుంటే మంచిది.